టాలీవుడ్ హీరో యువ సామ్రాట్ అక్కినేని నాగచైతన్య మరోసారి వివాహ బంధంలోకి అడుగు పెడుతున్నారు. హైదరాబాద్ లో నాగార్జున నివాసంలో కొంతమంది స్నేహితుల సమక్షంలో వీరి ఎంగేజ్మెంట్ వేడుక జరిగింది. త్వరలోనే ఈ జంట పెళ్లి బంధంతో ఒకటి కానున్నారు. ఈ విషయాన్ని హీరో నాగార్జున అధికారికంగా ట్విట్టర్ లో పంచుకున్నారు. అయితే ప్రస్తుతం వీరిద్దరి వయసు గురించి నెట్టింట చర్చ మొదలైంది. ఈ జంట మధ్య ఏజ్ గ్యాప్ ఎంతనే విషయంపై నెటిజన్స్ తెగ ఆరా తీస్తున్నారు. అయితే sobhita dhulipala 31 మే 1992లో జన్మించారు. ఏపీలోని తెనాలిలో ఆమె తల్లిదండ్రులు స్వస్థలం కాగా ప్రస్తుతం ఆమె వయసు 32 ఏళ్లు. మరోవైపు హీరో నాగచైతన్య నవంబర్ 23, 1986లో హైదరాబాద్ లో పుట్టాడు. ప్రస్తుతం Chaitu వయసు 37 ఏళ్లు కాగా వీరిద్దరి మధ్య కేవలం 5 ఏళ్ల తేడా మాత్రమే ఉంది.
You remember the last time you felt joy? When you came home to a child.
కాగా నాగచైతన్య 2009లో వాసువర్మ దర్శకత్వం వహించిన జోష్ చిత్రంతో హీరోగా ఎంట్రీ ఇచ్చారు. ఆ తర్వాత పలు సూపర్ హిట్ చిత్రాల్లో నటించారు. అలాగే sobhita dhulipala Raman Raghav 2.0 అనే చిత్రం ద్వారా బాలీవుడ్ ఇండస్ట్రీలో అడుగుపెట్టింది. అంతేకాకుండా గత ఏడాది సూపర్ హిట్ గా నిలిచిన పొన్నియిన్ సెల్వన్ చిత్రంలోనూ మెరిసింది. కాగా గత 2 ఏళ్ల నుంచి వీరిద్దరు డేటింగ్ లో ఉన్నట్లు నెట్టింట రూమర్స్ తెగ వైరల్ అయ్యాయి. గత ఏడాది లండన్ లో ఓ రెస్టారెంట్ లో కనిపించడంతో రూమర్స్ కు మరింత బలం చేకూరింది. అంతేకాకుండా ఈ ఏడాది జూన్ లో వీరిద్దరు విదేశాల్లో దిగిన ఫోటో సోషల్ మీడియాలో హల్చల్ చేసింది.